శ్రీ విశ్వకర్మ భగవాన్ జయంతి సందర్భంగా బ్రహ్మంగారి ఆలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతపురం జిల్లా కేంద్రంలో పాత ఊరు బ్రహ్మంగారి ఆలయం నందు శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతి సందర్భంగా ఆలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ రంగాచారి మాట్లాడుతూ శ్రీ విశ్వకర్మ జయంతి సందర్భంగా వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయం నందు విశ్వకర్మ జయంతిని ఘనంగా నిర్వహించి ప్రత్యేక హోమాలు సైతం నిర్వహించడం జరిగిందని విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ రంగాచారి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గురుప్రసాద్, డిఆర్ఓ మలోలా, ఆలయ చైర్మన్ మౌలి ఆచారి, టైలర్ సీనా నరసింహులు తదితరులంతా పాల్గొన్నారు.
శ్రీశైతామిషః కర్ధమేన ప్రజాభూతామయి సంభవ కర్దమ శ్రేయం వాసే మే కులే మాతరం బ్రహ్మమాలినీం ఆపశ్రితంతస్నిగ్ధాం చిక్లేదసమే గృహే నిశదేవీం మాతరం శ్రేయం వాసే మే కులే ఆర్ద్రా పుష్కరణే పుష్టం సువర్ణాభేం మాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ ఆర్ద్రాం పుష్కరణే పుష్టం సువర్ణాభేమ మాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీర్మణపగామినీం హిరణ్యం ప్రబోధం గావో దాశోశ్వానందేయం పురుషానహం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అతో ఇయం వై పూర్ణాహుతిః తస్యామేవ ప్రతిష్ఠతి నమః స్వాహా. పూర్ణాహుతిముహూర్తస్తు ముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూల్యతా బలసిద్ధిరస్తు. ఓం యజ్ఞేశ్వరాయ నమః. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. యజ్ఞేశ్వరాయ నమః. ఆజ్యోపహార నైవేద్యం సమర్పయామి. అత మంగళ నీరాజనం. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధువ్యోసారేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదేవ సమానాయస్తేజో దదాతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. జగదంబ విశ్వపావని మాతా కీ జై.
నా ఓకేనా?
ఓం గురుభ్యో నమః. మరి ఈరోజు కన్యా సంక్రమణ విరాట్ విశ్వకర్మ జయంతి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో విశ్వకర్మ జయంతిని అధికారికంగా జరపాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వం నిర్ణయించడము విశ్వకర్మీయులకు అందరికీ కూడా చాలా ఆనందదాయకము. అదేవిధంగా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కూడా జయంతి, ఆయన ఆయన కూడా పుట్టినరోజు ఈరోజు. మరి గతంలో నరేంద్ర మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి ఇష్టదైవమైనటువంటి విరాట్ విశ్వకర్మ ఆ యొక్క దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండేవాడు. మరి అదే తరుణంలో గుజరాత్ రాష్ట్రంలో సెలవు దినంగా ప్రకటించి విశ్వకర్మ జయంతికి విశ్వకర్మ జయంతిని అధికారికంగా జరుపుకోవాలని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీర్మానం కూడా చేయడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి ఆ యొక్క తీర్మానాన్ని ప్రధానమంత్రి అయినప్పుడు కూడా భారతదేశమంతా కూడా విశ్వకర్మ జయంతిని అధికారికంగా జరపాలని చెప్పి ఈ యొక్క జీవో తీసుకురావడము, అదే తరుణంలో తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అది ఆదేశంగా అదే ప్రభుత్వ పరంగా జరపాలని కూడా నిర్ణయించుకోవడము మాకందరికీ కూడా ఆనందదాయకము. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై విశ్వకర్మ.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు విశ్వకర్మ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి, భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలిసిన విషయమే, ఈరోజు మనం చూస్తున్నాం మన రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క కులాలకి మతాలకి కూడా పెద్దపీట వేస్తున్నారు. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఎవరైతే మన గురువులు ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు ఈరోజు విశ్వకర్మ అయితేనేంటి, బసవ జయంతి రోజు బసవేశ్వరుని కానీ, ఇలా ప్రతి ఒక్క కుల వృత్తిలో ఉన్న పెద్దలకు మనము ఈ ఒక జీవోని పాస్ చేసి గవర్నమెంట్ అధికారికంగా ప్రకటించి ఆ రోజు సెలవు దినం ప్ర ప్రకటించి అధికారికంగా చేస్తున్నారు. దీనికి నిజంగా ప్రతి ఒక్కరూ హర్షించాల్సిన విషయం. మన నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేంటి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేంటి, లోకేష్ గారు అయితే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క కులానికి కూడా పెద్ద పీట వేస్తూ మనం మనం రెండు రోజుల కిందటే మన అనంతపురం అర్బన్లో విశ్వ విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ డైరెక్టర్గా మన రంగాచారి అన్నయ్యని ప్రకటించారు. ఈయన సుదీర్ఘకాలంగా ఇరవై ఐదేళ్ల నుంచి కూడా ఆయన పార్టీలో పనిచేస్తున్నారు. అలాంటి ఆయన్ని గుర్తించి ఈ రోజు డైరెక్టర్గా ఇవ్వడం నిజంగా చా ప్రతి ఒక్కరు కూడా హర్షించాల్సిన విషయమే. ఇలా ప్రతి కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా గుర్తించి తగిన పదవులు అధిరోహిస్తాయి. ప్రతి ఒక్కరూ దీన్ని ప్రతి ఒక్కరు దీన్ని వినియోగించుకోవాలి, కష్టపడాలి, పార్టీకి పని చేయాలి. అలానే మనకు తగిన గుర్తింపు అధినాయకులు మనకు ఇస్తారు. అది ఈ రోజు రేపు అని కొంతమంది అలా ఉంటుంది, అంతేగాని ఎవరు కూడా దీన్ని అన్యత భావించకండి. పెద్దపీట వేస్తున్న విశ్వకర్మ పెద్దపీట ఈరోజు వేసి ఈరోజు కలెక్టర్ జాయింట్ కలెక్టర్ గారు కూడా ఈరోజు ప్రోగ్రామ్కి వచ్చారు, ఎంపీ గారు వచ్చారు. అందరి మధ్యలో జరుపుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తున్నాను. Thank you.